ఉత్తరప్రదేశ్లోని జరుగుతున్న మహాకుంభమేళకు జనాలు భారీ సంఖ్యలో తరలివస్తున్నారు. ప్రపంచంలోనే అతిపెద్ద ఆధ్యాత్మిక వేడుక అయిన ఈ మహాకుంభమేళ జనవరి 13న ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్లోని త్రివేణి సంగం వద్ద ప్రారంభమైంది. ఫిబ్రవరి 26 వరకు 45 రోజుల పాటు జరిగే ఈ కార్యక్రమంలో పాల్గొనేందుకు ప్రపంచం నలుమూలల నుంచి భక్తులు పెద్ద ఎత్తున ఉత్తరప్రదేశ్కు తరలివస్తున్నారు. నిత్యం కోట్లాది మంది పాల్గొంటున్న ఈ కుంభమేళాకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు తెగ వైరల్ అవుతున్నాయి. అయితే కొన్ని రోజులుగా మహాకుంభమేళలో దండలు అమ్ముకుంటున్న ఓ అమ్మాయి స్పెషల్ అట్రాక్షన్ అయిన సంగతి తెలిసిందే. కాటుక పెట్టి తేనె కళ్ళు, డస్కీ స్కిన్తో అందరి చూపును ఆకర్షించింది. సహజ సౌందర్యంతో లక్షలాది మందిని ఫిదా చేస్తున్న ఆ అమ్మాయి పేరు మోనాలిసా. ఇంకేముంది, చేతిలో ఫోనున్న ప్రతి ఒక్కరూ ఆ అమ్మాయి ఫొటోస్, వీడియోస్ తీస్తూ సోషల్ మీడియాలో షేర్ చేస్తున్నారు. కానీ ఆమె అందమే ఆమెకు ఇబ్బందిగా మారింది. మహాకుంభమేళలో దండలు అమ్మి తన తల్లిదండ్రులకు సాయంగా ఉండాలని వచ్చిన ఆ యువతిని నిత్యం ఫోటోలు, వీడియోలు అంటూ తెగ ఇబ్బంది పెడుతున్నారు. తనకు ఎదురవుతున్న ఇబ్బందికర పరిస్థితిని ఆ యువతి చిరునవ్వుతోనే ఎదుర్కొంటుంది. కానీ సోషల్ మీడియా ప్రచారం తన వృత్తికి ఇబ్బందిగా మారింది. దండలు అమ్మడానికి వీలు లేకుండా పదుల సంఖ్యలో జనాలు ఆమె చుట్టూ చేరి వీడియోస్, ఫొటోస్ తీస్తూ ఆమెను ఇబ్బంది పెడుతున్నారు. దీంతో ఆ యువతి ముఖం కనిపించకుండా మాస్క్, క్యాప్, జాకెట్ వేసుకుని దండలు అమ్మడానికి ప్రయత్నించింది. అయినప్పటికీ ఆమె ఫొటోస్ తీయడానికి జనాలు ప్రయత్నిస్తూనే ఉన్నారు. దీంతో ఆమె తల్లిదండ్రులు మోనాలిసాను మధ్యప్రదేశ్లోని ఇండోర్ని తమ ఇంటికి పంపించేశారు. మోనాలిసాను దండలు అమ్మకుండా ఇంటికి పంపడంతో తమకు ఆర్థిక నష్టమే ఉంటుందని, అయినా చాలా మంది తమకు ఇబ్బంది పెడుతున్నారని మోనాలిసా కుటుంబ సభ్యులు వాపోతున్నారు. అయితే కుంభమేళలో మోనాలిసా కోసం యూట్యూబర్లు ఇంటర్వ్యూలు అంటూ ఆమెను వెతుకుతూనే ఉన్నారు. దీంతో మోనాలిసాను తన తండ్రి ఇంటికి పంపించినట్లు సమాచారం.